హలో ఫ్రెండ్స్, మనందరం ప్రతిరోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఫైనాన్స్ సంబంధించిన ఒక టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు అలాగా షేర్ చేసి చూడడం వల్ల చక్కగా యూట్యూబ్ అల్గారిథం ఈ వీడియోని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. అంతేకాకుండా మనలాంటి నాలాంటి తక్కువ సంపాదన పరులు చక్కగా లైఫ్లో గ్రో అవ్వాలంటే ఏ విధంగా ఉపయోగపడుతుందో, money management ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను ప్రతి వీడియోలో కూడా చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనండి, ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎంత ట్రై చేసినా డబ్బు ఆదా కావట్లేదా? చిన్న చిన్న పద్ధతుల్లో డబ్బులు సేవ్ చేయాలని అనుకుంటూ ఉంటాం, కానీ ఎలా చేయాలో మనకి తెలియదు. ఇక్కడ కొన్ని టిప్స్ మరియు ట్రిక్స్ ఉన్నాయి. వాటిని పాటిస్తే తప్పకుండా money management అనేది చేయొచ్చు. ఓకేనండి, ఆ ట్రిక్స్ ఏంటంటే ఒక్కొక్కటి చెప్తాను చూడండి ఫ్రెండ్. ఫస్ట్ వన్ ఏంటంటే, తక్షణం అవసరం లేని వస్తువులు కొనకూడదు. ఇది మన మిడిల్ క్లాస్ వాళ్ళు, నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, తక్కువ సంపాదన పరులు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే, తక్షణం అవసరం లేకపోయినా సరే మన ఫ్రెండ్ కోసమో లేకపోతే మన లవర్ కోసమో అని చెప్పి కొనేస్తూ ఉంటారు అవసరం లేకపోయినా. అర్థమైందండి? అలాగా మనం కొనడం అనేటువంటిది చేయకూడదు. ఒకవేళ తప్పదు అంటే కొంచెం తక్కువ కాస్ట్లో ఉన్నవి కొనుక్కోవాలి. ఓకేనండి. సెకండ్ వన్ ఏంటంటే, అప్పు చేస్తే అప్పు తీర్చడానికే సరిపోతుంది, సేవ్ చేయడానికి మిగలదు. ఓకేనండి. మనీ మేనేజ్మెంట్లోని ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఎవరి దగ్గరైనా అప్పు చేసామనుకోండి, ఆ అప్పు తీర్చడానికే సరిపోతుంది. ఎందుకంటే మనకు అప్పు ఇచ్చేవాళ్ళు రకరకాల మనుషులు ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది ఏంటంటే మన ఫ్రెండ్ కదా అని చెప్పి కొంచెం తక్కువ వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలాగే వీడికి నేను ఎందుకు ఇవ్వాలి, నా వల్ల వీడు బాగుపడతాడని ఎక్కువ వడ్డీకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. అర్థమైందండి? కాబట్టి అప్పు ఎప్పుడూ కూడా సాధ్యమైనంత వరకు చేయకుండా ఉండడానికే ప్రయత్నించాలి. అందులో మనకి తెలిసిన వాళ్ళ దగ్గర అస్సలు అప్పు చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే, మనం కనుక సమయానికి కట్టలేకపోతే మనం చులకనగా చూస్తారు. ఓకేనండి. తర్వాత స్టెప్ ఏంటంటే, మీరు వారం అంతా పక్కన పెట్టిన డబ్బులన్నీ కూడా ఒక బ్యాంకులో వేసేయాలి. వారాంతంలో బ్యాంకులో వేయండి. ఈ అకౌంట్లో నుండి కూడా అత్యవసరం అయితే తప్ప మనీని బయటికి తీయకూడదు అనే రూల్ కూడా పెట్టుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఒక 20 రూపాయలు 30 రూపాయలు కూడా మనం బ్యాంకులో వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బ్యాంకులు 1000 రూపాయలు మినిమం 500 అయితేనే తీసుకుంటున్నారు, 100 రూపాయలు అయితేనే వేసుకుంటున్నారు అని అనుకుంటే పోస్ట్ ఆఫీసులో కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఓకేనండి. పోస్ట్ ఆఫీసులో దాచుకోండి చక్కగా రోజుకి 20 రూపాయలు 30 రూపాయలు. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, తక్కువ సంపాదన పరులం కాబట్టి మన దగ్గర తక్కువ డబ్బులే ఉంటాయి.
ఓకేనండి. అలాగే రోజు దాచుకున్న డబ్బులన్నీ కూడా వీకెండ్లో అంటే శనివారం కానీ లేకపోతే శుక్రవారం కానీ బ్యాంక్ అకౌంట్లో వేసేయాలి. ఎంతో అవసరం అయితే తప్ప దాన్ని మనం వాడకూడదు. ఓకేనండి. ఇలాంటి టిప్స్ పాటిస్తే తప్పకుండా మనం ఫైనాన్షియల్గా గ్రో అవ్వచ్చు. కోటీశ్వరులం అవ్వకపోయినా మన ఖర్చులకు మనం ఎవరి మీద ఆధారపడకుండా సంపాదించుకోవచ్చు. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.